విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి సింహంలో సంచారం చేస్తూ పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు నాలుగవ తేదీన సింహంలో ప్రవేశించి పద్దెనిమిది రోజులు అక్కడే సంచరించి ఇరవై మూడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కన్యలో సంచరిస్తున్న శుక్రుడు పద్దెనిమిదవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. పితృవర్గం వారితో చిన్న చిన్న విభేదాలు ఏర్పడతాయి. ఇళ్ళు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. స్థలాల కొనుగోలు, అమ్మకాల విషయంలో మెలకువతో ప్రవర్తించడం మంచిది. విద్యార్థులకు ఈ మాసం రెండవ వారం తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యలో ఎక్కువ ఏకాగ్రతను కనబరుస్తారు. పరీక్షలలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థులకు కొంత వ్యతిరేకత ఉంటుంది. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో చాలా కాలంగా ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటారు. తమ కోరుకున్న చోటికి బదిలీలు అవడం లేదా ప్రమోషన్లతో కూడిన బదిలీలు రావడం వంటివి ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అధిక ధనలాభాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తులలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి. అయినప్పటికీ వ్యాపారం బాగానే కొనసాగుతుంది. ధన ఆదాయం బాగుంటుంది. వివాహం కాని వారికి మొదటి రెండు వారాల్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. తండ్రి లేదా తండ్రి తరపు బంధువులతో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. రెండో వారం తర్వాత సంతానానికి సంబంధించిన చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. ఈ మాసంలో వృషభ రాశి వారికి ముఖ్యంగా చెప్పేది, ఏ పని చేసినా కుటుంబ సభ్యులతో చర్చించి చేయడం వల్ల చిన్న చిన్న సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారు. భూ సంబంధించిన వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతి బుధవారం గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది.